కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న మహారుద్రాభిషేకం ఏర్పాట్లను కొవ్వూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మరియు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పరిశీలించారు. ఈ సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించే ఈ నారికేళ సహిత రసలింగేశ్వర స్వామి పాదరసం మహారుద్రాభిషేకం విచ్చేసి భక్తులు అన్ని వసతులు కల్పించాలని ఎమ్మెల్యే నాయకులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలనే సంకల్పంతో 40 మంది వేద పండితులతో 20వ తేదీ శనివారం రోజున నార్త్ రాజుపాలెం శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర స్వామి పాదరసం మహారుద్రాభిషేకం, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చన, 1,00,108 టెంకాయల అభిషేకం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాలు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి ఇచ్చేసి వైసీపీ ఎమ్మెల్యేకు, ఎంపీలకు వేద పండితులు ఆశీర్వచనం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Veeri Chalapathirao, DLDA chairman Gollapalli Vijayakumar Yadav, Nallapareddy Rajith Kumar Reddy, మండల కన్వీనర్ గంధం వెంకట శేషయ్య, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో జనవరి 20 శనివారం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపడుతున్నాం. ఈ కార్యక్రమాలు 1,00,108 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. జరగబోతుంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు, పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దుష్టశక్తుల బారి నుండి, నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను.